వీక్షకులందరికీ శుభోదయం. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలామందికి ఈ రిపబ్లిక్ డేకి, అలాగే ఇండిపెండెన్స్ డేకి, గణతంత్ర దినోత్సవానికి, అలాగే ఈ నవంబర్ ఇరవై ఆరుకి ఈ రోజులకి కొంత అవగాహన తెలియదు. అంటే చాలామందికి తెలుసును, కానీ మన ధర్మాన్ని మనం నిర్వర్తించాలి. భారతదేశంలో, గొప్ప దేశంలో మనం పుట్టాం. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖు దగ్గర నుండి మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. స్వతంత్రంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున ఆమోదం పొందినటువంటి ఆ భారత రాజ్యాంగం అనేటువంటిది అమలులోకి వచ్చినటువంటి రోజు ఈ ఇరవై ఆరవ తారీఖు జనవరి నెల. మరి ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున మనం రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. భారత దేశం అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగినటువంటి దేశంగా చెప్పబడింది. అటువంటి దేశంలో మనం పుట్టాం. ఎంతోమంది యొక్క మాన ప్రాణాలని పణంగా పెడితే మనకి ఇటువంటి స్వాతంత్రం వచ్చింది. ఇవాళ మనం స్వేచ్ఛగా గాలి పీల్చుకోగలుగుతున్నాము అంటే ఎంతో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ప్రాణాలని వాళ్ళు తృణప్రాయంగా దేశం కోసం సమర్పణం చేశారు. అలాగే ఎంతోమంది మేధావులు మన యొక్క రాజ్యాంగాన్ని రచించారు. కాబట్టి వారందరికీ కూడా ఒక్కసారి స్మృతులను సమర్పణం చేస్తూ వారందరినీ కూడా ఒక్కసారి ఇవాళ తలుచుకుంటూ, ఇక ఈరోజు జనవరి ఇరవై ఆరవ తారీఖు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసం కృష్ణపక్షం బహుళ పాడ్యమి. ఈరోజు కృష్ణపక్షంలో పాడ్యమి తిథి రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. అలాగే ఈరోజు పుష్యమి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా ఈ పుష్యమి నక్షత్రం ఉన్నది. తదుపరి ఆశ్లేష నక్షత్రం వస్తూ ఉన్నది. ప్రీతి, బాలువ, కౌలువ యోగ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. తదుపరి మరలా పన్నెండు ముప్పై ఐదు లగాయతు ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. రాత్రి వర్జ్యం ఉన్నది పదకొండు యాభై నాలుగు లగాయతు ఒంటి గంట ముప్పై తొమ్మిది వరకు.
అలాగే ఈ రోజున ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇవాళ రిపబ్లిక్ డే. అందరూ కూడా దీన్ని సెలవు దినంగా చూస్తారు. కానీ మన అతి గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థలో అసలు ఇటువంటి రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి రోజు ఈ రోజు. ఎవరైనా అడిగితే చెప్పండి, మా భారతదేశంలో పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరంలో జనవరి ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజున మేము రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పండి. అలాగే నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వస్తే ఆ రోజున రాజ్యాంగం ఆమోదింపబడింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో అని చెప్పండి. ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిందని చెప్పండి. నవంబర్ ఒకటవ తారీఖు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని చెప్పండి. ఇలా ఈ తేదీలను మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఈ గడ్డ మీద జన్మించినటువంటి వాళ్ళం కాబట్టి. ఈరోజు ప్రత్యేకించి పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. పడమర దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే ఒకంత ఉత్తరానికి ప్రయాణం చేసి పడమర దిక్కు ప్రయాణం చేయాలి. అంతేకాక ఈరోజు ప్రత్యేకించి పరిస్థితులను కనుక చూస్తే నవజాత శిశువులు ఎవరైనా ఉదయం పది దాటిన తర్వాత జన్మిస్తే వారు ఆశ్లేష నక్షత్రంలో జన్మిస్తారు. ఆశ్లేష మూడు నాలుగు శాంతి పాదాలు కాబట్టి అవి ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శుక్రగ్రహం ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ శుక్రుడు అనుకూలించేటువంటి రాశుల్ని గనక మనం పరిశీలనం చేస్తే వృషభ రాశి, అలాగే సింహరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, అలాగే ధనురాశి, కుంభరాశి వాళ్ళకి శుక్రుడు అనుకూలంగా ఉంటారు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి ఈ రాశుల పట్ల కార్యానుకూలత, కార్యసిద్ధి ఇవన్నీ కూడా ఆయన కలగజేస్తారు. అలాగే చంద్రబలం ఉండేటువంటి రాశులు వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, తులారాశి, మకరము, అదే మాదిరిగా కుంభము. ఈ రాశుల వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.